Hi friends, welcome back to my channel Kalyani Devunuri. Good morning అందరికీ. ముందుగా వన్ మోర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే మండే. ఇది ఏ రోజు పోస్ట్ చేస్తానో తెలీదు. నేను షూట్ చేసింది అయితే మండే. ఇంకా ప్రొద్దు ప్రొద్దున్నే లేసేసాను. లేసి రా నైట్ కిచెన్ క్లీన్ చేసుకుంటే ప్రొద్దున్నే చాలా రిలీఫ్గా ఉంటుంది. నేనైతే ఎక్కువ పనున్న రోజు ఇలా స్పెషల్గా మండే రోజు మాత్రము సండే రోజు నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా లేవగానే పూజ చేసుకొని వంట చేసుకుంటే సరిపోతుందని ఇలా చేస్తాను. ఇంకా నైటే దోశకి టిఫిన్కి ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ప్రొద్దున వరకు ఫర్మెంటేషన్ చాలా బాగా అయింది. ఇంకా అది కలుపుకొని పిల్లల్ని లేపుదామంటే స్కూళ్ళు లేవు కదా, స్కూళ్ళు లేకుంటే పిల్లలు అస్సలే లేవరండి, మాట అస్సలే వినరు. ఇంకా మా ఆయన కూడా పడుకొనిలే, ఎందుకంత ఇబ్బంది పెడతావు వాళ్ళను, పడుకొని వదిలే అని అంటారు. ఇంకా వాళ్ళైతే తొమ్మిదింటి దాకా అలానే పడుకున్నారు. నేను లేచి టిఫిన్ చేసి పూజ చేసుకుని అవన్నీ చేసిన తర్వాత లేసారు. ఇక్కడ నుండి లేపితే బెడ్ పైకి వెళ్ళి పడుకున్నారు వాళ్ళైతే.
త్వర త్వరగా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ మా ఆయనకు డ్యూటీ టైం అయిపోద్ది.
ఇంకా లేచి
ఇంక ఇక్కడంతా డైలీ కడుక్కుంటూనే ఉండాలి. ప్రొద్దున సాయంత్రం డైలీ రెండు సార్లు క్లీన్ చేసుకుంటేనే ఇది బాగుంటుంది. కబూతర్లు అయితే అదేనండి, పావురాలు చాలా గలీజ్ చేస్తాయి, చెట్ల మీద ఉంటాయి. ఇక్కడ చెట్లు ఎక్కువే, పావురాలు ఎక్కువే. ఇంకా డైలీ క్లీన్ చేసుకోకుంటే మా చిన్న అబ్బాయి అంతా ఆడతాడు దాంతో. రోజు వాటర్తో క్లీన్ చేసుకుంటాను ఇలా. ఈ చెట్లు మాత్రం నేనే పెట్టుకున్నాను. చాలా బాగా గ్రోత్ వచ్చింది వాటికి, అందంగా ఉన్నాయి ఇంటి ముందట అలాగా. ఇంకా త్వర త్వరగా ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇల్లు క్లీన్ చేసుకున్నాక ఇంకా పూజ కోసం పువ్వులు కూడా తెచ్చేసుకున్నాను. ఇంకా మండే వచ్చిందంటే ఏదో తెలియని ఆతృత, త్వరగా లేవాలి, పూజ చేసుకోవాలి త్వర త్వరగా అన్నట్టు. మీకు అంతేనా? ఏదో ఒక స్పెషల్ డే ఖచ్చితంగా ఎవరికో ఒకరికి ఉంటుంది పూజ చేసుకునేది. అందరూ ఇలానే చేస్తారనుకుంటున్నాను, ఆల్మోస్ట్ చేస్తారు ఇలానే. ఇంకా Delhi లోనైతే కొద్ది కొద్దిగా వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఒకటి రెండు పడుతూ ఉన్నాయి. కొంచెం మూడు నాలుగు అవ్వగానే ఈవినింగ్ చల్లగా కూడా అయిపోతుంది వెదరు. ఎండలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. మధ్యాహ్నం వరకు అయితే దంచి కొడుతున్నాయి. ఇంకా రెండు మూడు అయిందంటే వెదర్ అంతా కూల్ అయిపోతుంది. చాలా చక్కగా ఉంది పిల్లలు ఆడుకోనికి కూడా. ఇంకా మా చిన్నబ్బాయి లేచి బయటకు వచ్చాడు మమ్మీ అనుకుంటూ. ఇంకా ముందు రోజు పూలన్నీ తీసేసి ఫోటోలు క్లీన్ చేసుకొని పూజ అయితే చేసేసాను త్వర త్వరగా. ఇంక ఇక్కడ అస్సలు ఎవ్వరూ ఏం తప్పుగా అనుకోవద్దు, గాజులు వేసుకోవడం మర్చిపోయాను, నైట్ తీసేసాను. చాలా ర్యాషెస్ వస్తున్నాయి ఇక్కడ, ఎండలు ఎక్కువ కదా, అన్ని చిన్న చిన్న బుగ్గల్లాగా ఇలా దురదలాగా వచ్చేస్తుంది, అందుకే తీసేసాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను బయట నాకు ప్లేస్ చాలా బాగుందని శివుని విగ్రహం పెట్టుకున్నాను. ఇక్కడ డైలీ అభిషేకాలు అయితే చేస్తూ ఉంటాము. మా పిల్లలైతే నీళ్ళు నీళ్ళు పోస్తాను అంటారు స్నానం చేయగానే. ఇక్కడ మాకైతే బాత్రూంలో చాలా ఇరుకండి, స్నానం చేయనికి రాదు, బట్టలు ఉతుక్కోనికి రాదు. ఆల్మోస్ట్ రెండు మూడు వందల ఇండ్లు ఉంటాయి ఇక్కడ, వందలేంటి వేలయ్యే ఉంటాయి క్వార్టర్స్. అందరికీ ఇదే ప్రాబ్లము.
చాలామంది ఇలా వాషింగ్ మిషన్లు యూజ్ చేసుకుంటారు, మాకు మాత్రం లేదు. నేను తెస్తా అన్న వద్దంటాను, ఇంకేం పని ఉండదు కదా ఈ బట్టలు ఉతుక్కోవడం ఒకటే కదా అని నేనైతే వద్దంటాను. ఇంకా పైకి మాకు పైన చాలా ప్లేస్ ఉంటుంది, ఖచ్చితంగా ఇక్కడికే ఆరేసుకోనికి ఎక్కాలి. కాబట్టి నేను ఈ మా పిల్లలు వచ్చినప్పటి నుంచి కింద వాటర్ కూడా సరిగా సరిపోతలేదని పైనే పిండేసుకుంటాను, పైనే ఉతుక్కొని పైనే ఆరేసుకుంటాను. అంతసేపు మా పిల్లలు చక్కగా చట్నీళ్ళకు అలా ఆడుకొని ఉంటారు. వాళ్ళకు కూడా ఎంత అస్తమానం ఇంట్లోనే ఉంటే బోర్ వస్తుంది కదా, ఇలా పైకి పార్క్కి అలా తిప్పడానికి మార్కెట్లకు చాలా చోట్లకు తీసుకొని వెళ్తాము. లేదంటే పిల్లలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏడవడము కొట్టుకోవడం ఇలా చేస్తారు.
మాకైతే చాలా బెనిఫిట్ అండి. మా రూమ్ పైననైతే మొత్తం చెట్లే ఉంటాయి. ఆ చెట్ల నీడ మొత్తం ఇలా పైన పడుతుంది కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. ఎండ వేడి అనేది మాత్రం కిందికి ఎక్కువగా తెలీదు, ఎప్పుడు చల్లగానే ఉంటుంది. ఎండ అయితే ఎప్పుడు రాదు సరిగా. చుట్టూ చెట్లు అల్లుకొని ఉన్నాయి కాబట్టి చల్లగానే ఉంటుంది. ఇంకా మా పిల్లలైతే పైకి అనగానే ఎగురుకుంటూ ఎక్కేస్తారు నాకంటే ముందే. ఇంకా కిందికి వచ్చి వంట చేసేసాను, బట్టలు ఉతకడం అయిపోయింది, ఇంకా వంట చేసేసాను. మధ్యాహ్నం అయిపోతుంది, ఇంకా పిల్లలకైతే లంచ్ ఇచ్చేస్తున్నాను. నేను కూడా తినేసాను. ఈ కర్రీ రాజ్మా కర్రీ. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే దీన్ని ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఇక్కడికి వచ్చాకే అలవాటు అయింది ఇది కూడా. ఇంకా తినేస్తున్నాము. స్పైసీ స్పైసీగా వండుకుంటే మన కూరల్లాగానే బాగానే ఉంటుంది. ఇంకా మా పిల్లలకు పెట్టేసిన, నేనైతే తినేసిన మధ్యాహ్నము. సాయంత్రం అయిపోయింది. ఇంకా మ సాయంత్రం మధ్యాహ్నం అయితే చాలాసేపు పడుకున్నారు పిల్లలు. ఇంకా కొన్ని స్టిచ్చింగ్ ఉంటే స్టిచ్చింగ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసుకునేసరికి ఇంకా వర్షం వచ్చేలా ఉంది పిన్ని అని మా బాబు చెప్తే పైకి వచ్చి బట్టలు అయితే తీసుకుంటున్నాను. కొన్ని ఆరాయి, కొన్ని ఆరలేదు, ఇంకా కింద వేసుకున్నాను. సాయంత్రం అయిపోయింది. ఇంకా టీ పెట్టుకున్నాం, తాగేస్తున్నాము. పూజ కూడా చేసేసాము సాయంత్రము. ఇంకా అలా బయటకు వెళ్ళిపోయాము మండే మార్కెట్కి. ప్రతి మండేనైతే మార్కెట్ అవుతుంది. కొన్నా కొనకున్నా చెప్పాను కదా ఖచ్చితంగా బయటకు వెళ్తాము తిరగనికి, అస్తమాన్ ఇంట్లో ఉంటే బోర్ వస్తుంది. ఇంకా స్టిచ్చింగ్ అది చేసి కూడా చిరాకు ఉంటుంది. ఇంకా పిల్లల్ని అయితే ఇంట్లోనే వదిలేసాను, బయటికి మార్కెట్కి అయితే వెళ్ళిపోయాను.